Karnataka కి చెందిన 50 ఏళ్ల చంద్రమౌళి నాగమల్లయ్య అనే వ్యక్తి యుఎస్లోని డల్లాస్లో దారుణ హత్యకి గురయ్యారు. చాలా కాలం క్రితం యుఎస్ వెళ్లి అక్కడే స్థిరపడిన నాగమల్లయ్య డల్లాస్లోని ఓ మోటల్లో పనిచేస్తున్నారు. భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం రాత్రి 8 గంటల సమయంలో తన తోటి ఎంప్లాయీ Yardanis Cobos Martinezతో విరిగిన వాషింగ్ మెషిన్ విషయంలో నాగమల్లయ్యకి గొడవైంది. ఈ గొడవ పెద్దదవడంతో మార్టినెజ్ కోపంతో పెద్ద కత్తి తీసుకుని మల్లయ్యపై విచక్షణారహితంగా దాడి చేశాడు. మల్లయ్య పారిపోవడానికి ప్రయత్నించినా వెంటాడి నరికాడు. పక్కనే ఉన్న మల్లయ్య భార్య, కొడుకు వచ్చి అడ్డుకోవడానికి ప్రయత్నించిన మార్టినెజ్ వాళ్లను కూడా బెదిరించి పక్కకు నెట్టేశాడు. వాళ్ళ కళ్ల ముందే కసితీరా పొడిచి మల్లయ్యని చంపిన తరువాత అతడి తలను కిరాతకంగా శరీరం నుంచి వేరు చేసి కాలితో తంతు దూరంగా విసిరేశాడు. దీనిపై కేసు నమోదు చేసుకుని నిందితుడిని అరెస్టు చేసినట్లు డల్లాస్ పోలీసులు వెల్లడించారు. ఇక పోలీసులు చెబుతున్న దాని ప్రకారం విరిగిన వాషింగ్ మెషిన్ విషయంలో మార్టినెజ్తో నేరుగా మాట్లాడకుండా వేరే మహిళని ట్రాన్స్లేటర్గా వినియోగించడమే నాగమల్లయ్యపై మార్టినెజ్ దాడి చేయడానికి కారణమని రిపోర్టులో ఉంది. ఇదిలా ఉంటే మార్టినెజ్ సీరియల్ క్రిమినల్ అని, అతడిపై ఇప్పటికే చాలా క్రిమినల్ కేసులున్నాయని పోలీసులు చెబుతున్నారు. ఇక ఈ ఘటనపై ఇండియన్ కాన్సులేట్ స్పందించింది. నాగమల్లయ్య కుటుంబంతో మాట్లాడుతున్నామని, అవసరమైన సాయాన్ని అందిస్తున్నామని చెప్పింది.